Friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. సో కాస్ట్ టు కాస్ట్ sale అనుకోవచ్చు. సో మంచి ఆఫర్ ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. 1 అవర్ సేల్ లాగా పెడుతున్నాను. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతాయి. సో కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ పీసు. జస్ట్ మీకు రిపీటెడ్ ఉన్న పీసెస్ మాత్రమే అది ఆఫర్ ప్రైజెస్లో పెట్టేస్తున్నాను. అండ్ కొన్ని మాత్రమే న్యూ స్టాక్ యాడ్ చేశాను అందులో. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అది కూడా 1 అవర్ సేల్ మాత్రమే ఉంటుంది, అది క్లియర్ అయిపోతుంది సిస్టర్, ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకుంటే. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇదంతా మీకు వర్క్ అండి, జర్కన్ స్టోన్. ఇదంతా మీకు జర్కన్ స్టోన్ జిమ్మిచు ఫ్యాబ్రిక్ మీద వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్, హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు జిమ్మిచు ఫ్యాబ్రిక్ అండి. దీని మీదకి మీకు లెహంగా అయితే వచ్చేస్తుంది. ఇలా లెహంగా అండి కిడ్స్కి ఇది. అండ్ ఏజ్ కూడా చెప్తాను. ఇది అయితే మీకు 3 ఇయర్స్ గర్ల్స్కి అయితే వచ్చేస్తుందండి. 3 ఇయర్స్ బేబీకి అయితే వచ్చేస్తుంది. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. దీని మీదకి అయితే దుపట్టా వచ్చిందండి, ఓకేనా? దుపట్టా కూడా మీకు జిమ్మి చూది ఈ టైప్ వర్క్ అనేది వచ్చేసింది. సో నేను క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు నచ్చిన వాళ్ళు. ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ప్రైస్ అండి ఇది అయితే. ఇవి బయట మీకు రియల్లీ 1000 ఆ రేంజ్లో అయితే ఉంటుంది. మన కలెక్షన్లో అయితే మీకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. టోటల్లీ జర్కన్ స్టోన్ అనేది వచ్చేసాయండి ఈ విధంగా. సైజ్ అయితే మీకు 3 ఇయర్స్ గర్ల్స్కి అయితే సెట్ అవుతుందని నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే మీకు ఈ విధంగా ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇది మీకు అది 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ వరకు. ఇది అయితే మీకు 3 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్ సెట్ అవుతుందండి. 3 ఇయర్స్కి ఇది 9లో 3 సార్లు చానక 18 సైజ్.
3 to 4.
అది అయితే 18 సైజ్ అండి. ఇదైతే 20 సైజ్. అంటే 2 to 3 ఇయర్కు హ్యాపీగా సెట్ అవుతుంది. ఇదైతే 3 నుంచి 4 ఇయర్స్ దాకా అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. అయినా మీరు 3 ఇయర్స్కి అని తీసుకోండి ఫ్రెండ్స్ ఈ విధంగా. బట్ దీనికి ఏమంటే దుపట్టా అనేది రాలేదండి. దుపట్టా ఒకటి దీనికి లేదు. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ దీనికి కాస్ట్ అప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి. దుపట్టా లేదు కాబట్టి జస్ట్ 600 అండి, ఓకేనా? అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ బ్రైడల్ లుక్ అయితే ఉంటుందండి డ్రెస్ అనేది. ఎక్సలెంట్ పీసు ఇది. 20 సైజ్లో అయితే అవైలబుల్. అంటే మీకు 3 to 4 ఆ ఏజ్ వాళ్ళకి తీసుకోండి. ఎగ్జాక్ట్లీ మీరు 3 ఇయర్స్ అని తీసుకోండి ఇది, ఓకేనా ఫ్రెండ్స్? జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చేస్తుంది.
అండ్ ఫిష్ కట్ మోడల్ అండి లెహంగా అయితే. నెక్స్ట్ ఇది అయితే ఇంతకుముందు సైజ్ అనేది బిగ్ సైజ్ సేల్ చేశాను, ఇప్పుడు చిన్న సైజ్ అండి. ఇదంతా మీకు టోటల్లీ సీక్వెన్స్ వర్క్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదైతే పర్పుల్ కలర్లో అయితే వచ్చేసింది. డార్క్ సైజ్ అయితే 18 సైజ్ అండి. ఓకేనా? సైజ్ అయితే 18. బ్యాక్ సైడ్ ఇలా స్ట్రెచబుల్ లాగా కూడా ఎలాస్టిక్ వచ్చింది. అండ్ షరారా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. దీనికి ఈ మోడల్ లుక్ అండి. అవుట్ఫిట్ అయితే చాలా సూపర్ ఉంది. జస్ట్ 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా చాలా సూపర్ ఉందండి. Heavy quality box item piece ఇది. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉందండి. నేషనల్ ఫాస్ట్ ఇదైతే మీరు 1 year to 1.5 year దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు అండి. సో కంఫర్ట్ ఇక్కడ మీకు గుచ్చుకోవడం కానీ ఎలాంటిది ఏం లేదండి, కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ అనేది georgette base with inner lining కూడా వచ్చిందండి. అండ్ మీకు ఇక్కడ నెక్ దగ్గర ఈ విధంగా డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. చాలా సూపర్ ఉందండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మీకు ఆర్గెన్జా జిమ్మిచు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఇదిగోండి ఇది జిమ్మిచు ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. సైజ్ ముందు చూపిస్తాను. సైజ్ అయితే ఇది 30 సైజ్ అండి. అంటే మీకు 30 సైజ్ అంటే 8 to 9 ఆ ఏజ్ వాళ్ళకి అయితే బాగా సెట్ అవుతుంది. ఇదంతా వర్క్ అండి. ఈ ప్యాటర్న్ రియల్ మిర్రర్స్తో మీకు వర్క్ అనేది ఈ విధంగా వచ్చింది. దీనికి లెహంగా అయితే వచ్చేసిందండి. ఇదిగోండి లెహంగా అయితే మీకు జిమ్మిచు ఫ్యాబ్రిక్ది. అండ్ ఈ విధంగా లెహంగాకి 2 సైడ్స్ ఇక్కడ బార్డర్లు అయితే వచ్చేసిందండి. ఈ విధంగా చాలా చాలా సూపర్ ఉందండి. బ్యాక్ సైడ్ కూడా మీకు స్కర్ట్కి బ్యాక్ సైడ్ కూడా వర్క్ అండి. జిమ్మిచు ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఇది. ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ చాలా సూపర్ ఉందండి. మంచి క్లాసీగా కూడా ఉంది. సో కంఫర్ట్గా కూడా ఉంది. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్. ఇదైతే దుపట్టా అండి. దుపట్టాకి 2 సైడ్స్ అంటే ఈ విధంగా ఎడ్జెస్లో అయితే ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది 2 సైడ్స్ దుపట్టాకి. ఇక్కడ ఇందులో 2 సైజెస్ ఉన్నాయండి, అవి చూపిస్తాను నేను. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. బట్ దీని అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా క్లియర్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక 2 డేస్ మాత్రం ఫ్రెండ్స్ అది ట్రైపాడ్ అది లేదు, అందుకోసం వీడియో అనేది ఇలా తీస్తున్నాను. కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. మీకు ఒకవేళ దాని అవుట్లుక్ కనపడకపోతే నాకు వాట్సాప్ అయితే చేసేయండి, నేను క్లియర్ పిక్ అనేది మీకు సెండ్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే గ్రీన్ కలర్తో వచ్చేసింది. ఇన్నర్ లైనింగ్ కూడా వచ్చింది జిమ్మిచు ఫ్యాబ్రిక్ మీద. ఇదంతా ఈ టైప్లో అయితే వచ్చేస్తుందండి. అండ్ నెక్ దగ్గర ఈ విధంగా సైజ్ అయితే మీకు 34 అంటే 10 to 11 ఆ ఏజ్ వాళ్ళకైతే సెట్ అవుతుందండి. 10 to 11 దాకా 34 సైజ్ అండి ఇది. ఓకేనా? అండ్ దీనికి స్కర్ట్ అనేది ఈ విధంగా 10 ఇయర్స్కి తీసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి దీనికి స్కర్ట్ అయితే ఈ మోడల్ అయితే వచ్చేస్తుంది. సో చాలా సూపర్. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, రియల్లీ చెప్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా వర్క్ అండి. జస్ట్ 750 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఆఫర్ ప్రైస్ చెప్పిన అవి కూడా చూపిస్తాను. ఆఫర్లో ఉన్న కలెక్షన్ ఫస్ట్ న్యూ స్టాక్ చూపించి కొన్ని, ఆ తర్వాత ఆఫర్ ప్రైస్లో ఏమున్నాయో అది కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మీకు దుపట్టా అయితే వచ్చేస్తుంది.
ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. చాలా సూపర్, 34 సైజ్ అండి. అండ్ ఇవి ఇందులో కలర్స్ ఏం లేవు ఫ్రెండ్స్. నేను సైజ్కి ఒక పీస్ చూపిస్తాను. ఇంతవరకు స్టాక్ ఉంది. మీకు టోటల్లీ kids wear collection రావాలంటే మ్యాక్సిమం ఒక వన్ వీక్ అయితే పడుతుందండి. ఆ తర్వాత ఫుల్ ఆఫ్ స్టాక్ అనేది వస్తుంది. స్టాక్ దొరకడం లేదు, వస్తే నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ చేస్తానండి, ఓకేనా? నెక్స్ట్ అయితే మీకు ఈ విధంగా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇది 3 పీస్ సెట్ అండి. ఇది స్టిచ్ చేయించుకోవాలి. ఇది మాత్రం మీరు స్టిచ్ నెక్ దగ్గర ఈ విధంగా వచ్చేసి మళ్ళీ మీరు స్టిచ్ అని వాళ్ళు జస్ట్ కంపెనీ వాళ్ళు ఏమంటారు, ఒక స్టిచ్ మాత్రమే వేశారు. మీరు టోటల్లీ మీకు అవుట్ఫిట్ అనేది మళ్ళీ మీరు ఇది టాప్ మాత్రం స్టిచ్ చేయించుకోవాలండి, ఓకేనా? ప్యాంట్ అయితే స్టిచబుల్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ప్యాంట్కి వర్క్ అండి, కట్ వర్క్ ప్యాటర్న్. ఈ విధంగా ప్యాంట్ అయితే స్టిచబుల్లోనే వచ్చేస్తుంది మీకు. బట్ మీరు టాప్ అనేది మళ్ళీ మీ పాప సైజ్ తీసుకొని మళ్ళీ అయితే మీరు స్టిచ్ చేయించుకోవాలి. ఇదిగోండి, హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వర్క్ అండి. చాలా సూపర్ ఉందండి. ఎక్సలెంట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద full of heavy work, bridal look అయితే ఉంటుంది డ్రెస్కి. అండ్ దుపట్టాకి అండి టూ సైడ్స్ అయితే వచ్చేస్తాయి మీకు. ఈ సైడ్ అనేది రాదు, టోటల్లీ టూ సైడ్స్ అనేది వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా మీకు 2.5 ఏమో వస్తుంది. దుపట్టా కూడా మీకు చాలా రిచ్ లుక్ అండి. దుపట్టా కూడా ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్ పీస్ అండి, అస్సలు మిస్ కాకండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఎక్సలెంట్ పీసు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, 799 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, 799, ఓకేనా ఫ్రెండ్స్? మిస్ చేసుకోవద్దండి. ఇది అయితే మీకు 12 ఇయర్స్ 14 ఇయర్స్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైనా 15 ఇయర్స్ పిల్లలకైనా సెట్ అవుతుందండి. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు హ్యాపీగా ఎక్సెల్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. బట్ వన్ పీస్ మాత్రమే ఉందండి, ఎక్కువ స్టాక్ లేదు, అందుకోసం ముందే మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎడ్జ్, మీరు హ్యాపీగా తీసుకొని మీకు ఎంత సైజ్ ఉంటుందో ఆ విధంగా మీరు టాప్ అనేది స్టిచ్ చేయించుకోవాలి. టోటల్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా మీకు దీనికి చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంది. ఎక్సలెంట్ పీస్ అండి. మళ్ళీ ఇది ఏంటి మేడం ఇక్కడ వచ్చింది అనుకుంటారు, బట్ ఇది కాదండి. జస్ట్ వాళ్ళు టూ ఫ్యాబ్రిక్స్ ఇలా స్టిచ్ చేయించుకోవాలి. మీరు టోటల్ ఇలా కటింగ్ చేసుకొని మీకు నచ్చినట్లు అవుట్ఫిట్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఇది ఓకే. టాప్ బాటమ్ అయితే స్లీవ్ అయితే వచ్చేసి ఇది స్టిచబుల్ అయితే వచ్చేస్తుంది. టాప్ అనేది మీరు స్టిచ్ మెటీరియల్ లాగా అండి ఇది, ఓకేనా? చాలా సూపర్ ఉంది, బట్ బ్రైడల్ లాగా ఉంటుంది లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ అండి, ఓకేనా? మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇంకోటి అయితే జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి, మంచి కాఫీ కలర్లో అయితే వచ్చేస్తుంది. ఇక్కడ అయితే మీకు ఓపెన్ అయితే వచ్చింది.
ఇక్కడ మీకు ఇంతవరకు ఓపెన్ అయింది. బ్రైడల్ వేర్ అండి ఇది. ఎక్సలెంట్ పీస్, జిమ్మిచూ ఫ్యాబ్రిక్. ఇది మీరు XXL దాకా కూడా ఉందండి దీని విడ్త్ అనేది. బట్ మీరు స్టిచ్ చేయించుకోవాలి. ఇది కూడా మీకు స్టిచ్ అయితే చేయించుకోవాలండి, ఓకేనా. ఇదైతే మీకు హ్యాండ్స్ అండి. అంటే 20 ఇయర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సెట్ అవుతుందండి. 20, 18+ ఉంటారు కదా, వాళ్ళకు కూడా సెట్ అవుతుంది. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా టోటల్లీ బ్యాక్ సైడ్ కూడా మీకు చిన్న చిన్న బూటీస్తో ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ ఉందండి. అండ్ దీనికి లెహెంగా అయితే వచ్చేసింది. నేను అవుట్ఫిట్ ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి, లెహెంగాకి టోటల్లీ ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా వర్క్ వచ్చేస్తుందండి. ఇక్కడ మీకు ఈ విధంగా టూ సైడ్స్, బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా వర్క్ వచ్చిందండి లెహెంగాకి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. మంచి షైనబుల్ ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్ పీస్ అండి. సో బ్రైడల్ లాగా ఉంటుంది లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్. అండ్ దీని మీదకి మీకు దుపట్టా కూడా రిచ్ దుపట్టా అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ పీస్ అండి, రియల్లీ చెప్తున్నాను, చాలా సూపర్. ఇది బయట మీకు 1800 వర్త్ పడుతుందండి, రియల్లీ చెప్తున్నాను. ఇదైతే దుపట్టాకి టూ సైడ్స్ ఇది వర్క్ అనేది వచ్చింది, హెవీ వర్క్, ఓకేనా. ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. టూ సైడ్ దుపట్టా కూడా మీకు 2 మీటర్స్ దుపట్టా అయితే వచ్చేసింది. మీకు దుపట్టాకి టూ సైడ్స్ ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా అవుట్లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఎక్సలెంట్ పీస్ అండి, ఓకేనా. ఇదంతా టోటలీ జరీ అండి, మీకు క్లియర్గా కూడా చూపిస్తుంది జరీ. అండ్ నైట్ టైం పార్టీస్కి వేర్ చేస్తే సూపర్ లుక్ అయితే ఉంటుంది. మీరు హ్యాపీగా XXL దాకా అయితే వీడుతుందండి. దీనికి మీరు మీ సైజ్ని బట్టి స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 850 అండి, ఓకేనా. చాలా చాలా సూపర్ ఉందండి, ఎక్సలెంట్. అండ్ ఇంకో పీస్ ఉంది, నేను చెప్పాను కదా బ్రైడల్లో ఈ టూ పీసెస్ మాత్రమే ఉంది. ఇదిగోండి, ఈ విధంగా మంచి కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ అండి, రియల్లీ చెప్తున్నాను, చాలా చాలా సూపరు. ఇదిగోండి, ఇది కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద, ఇది కూడా మీకు స్టిచ్ అనేది చేసుకోవాలి, టాప్ అనేది స్టిచ్ చేయించుకోవాలి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇదిగోండి full of work, back side కూడా ఫుల్ అండ్ ఫుల్ వర్క్ అండి. చాలా సూపర్. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. మంచి షైన్ కూడా ఉంది. బట్ మీకు వీడియోలో క్లియర్గా అంటే నేను చేతితో తీసి మొబైల్ తీసి వీడియో తీస్తున్నాను కాబట్టి క్లియర్గా దీని అవుట్లుక్ అనేది కనపడదు. బట్ ట్రై చేస్తాను మ్యాక్సిమమ్ మీకు చూపించడానికి. అండ్ దీని మీద ప్లాజో ప్యాంట్ లాగా ఇదిగోండి మీకు నీ వర్క్ నుంచి ప్యాంట్కి ఈ విధంగా ఫుల్ వర్క్ అండి, షరారాకి ఎక్సలెంట్. దీనికి దుపట్టా కూడా మీకు చాలా చాలా రిచ్ లుక్ అయితే దుపట్టా వచ్చేసింది. ఇదిగోండి ఈ టైప్లో చాలా సూపర్ ఉందండి దుపట్టా కూడా, ఎక్సలెంట్ పీస్. జార్జెట్ ఫ్యాబ్రిక్స్ మీకు హ్యాపీగా చాలా సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకే. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 850 అండి. చాలా అంటే చాలా సూపర్ సేల్ అండి, ఎక్సలెంట్. సో న్యూ స్టాక్ మార్కు చూపించి నేను ఆఫర్ ప్రైజెస్లో ఉన్న ప్రోడక్ట్ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ మీరు ఆఫర్ ప్రైస్ అన్ని ఈ ప్రైస్ చెప్పారని అది న్యూ స్టాక్ ఫ్రెండ్స్, ఓకేనా. ఆఫర్ ప్రైస్ నేను పెట్టేది చూపించేస్తాను. ఇదైతే మీకు చికెన్ కర్రీ మీద ఈ విధంగా వర్క్ అనేది వచ్చేస్తుందండి. టోటల్లీ ఈ విధంగా ఇక్కడ బెల్ట్కి ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది. ఇది కూడా మీకు 26 సైజ్ అంటే 6 ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. ఎక్సలెంట్ అండి. ఇదంతా మీకు ఫ్రిల్స్ లాగా ఈ విధంగా వచ్చింది. చాలా సూపర్ పీస్ అండి. ఇది నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికీ మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి, 450 అండి. రియల్లీ చెప్తున్నాను, 450. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే నేను చెప్పానుగా, ఇప్పటి నుంచి మీకు ఆఫర్ ప్రైస్లో ఉన్న ప్రోడక్ట్ అయితే చూపించాను. టోటల్లీ క్లియర్ చేసేస్తున్నాను. కాస్ట్ టు కాస్ట్ ఇక్కడ నుంచి మీకు అన్నీ చూపిస్తాను, ఆఫర్ ప్రైజెస్ ఏమేమి ఉన్నాయో. ఇదైతే టోటల్లీ సీక్వెన్స్లో అయితే వచ్చేస్తుంది. మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇంతకుముందు చూపించిన ప్రోడక్ట్ ఇది. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది దీని అవుట్లుక్. ఇదైతే 38 సైజ్ అండి. ఓకేనా? ఇది చాలా సూపర్ ఉంది. నెక్ దగ్గర కూడా మీకు వర్క్ అనేది చాలా సూపర్ ఉంది. ఇదంతా ఇన్నర్ లైనింగ్ చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్ అయితే రియల్లీ. ఇవైతే మీకు బాక్స్ ఐటమ్ పీస్ అండి. క్వాలిటీ కూడా సూపర్, ఎక్సలెంట్ అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా టోటల్లీ సీక్వెన్స్ అయితే వచ్చేస్తుంది మీకు. బ్యాక్ సైడ్ కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంది. దీని అవుట్లుక్ అయితే చాలా సూపర్ ఉందండి బయట. ఓకేనా? నెక్స్ట్ నాలుగు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే ఏదైతే ఫ్రాక్ అండి, ఇది నేను ముందే మెన్షన్ చేస్తున్నాను. ఫ్రాక్ ఇది ఎక్సలెంట్ పీస్ అండి. ఓన్లీ దీని ఇంతకుముందు ఇది 750కి సేలింగ్ ఉన్న ప్రోడక్ట్ అండి. సో మీకోసం జస్ట్ దీనికోసం అప్పటికి మీకు 650కి అండి. మంచి ఆఫర్ ప్రైస్ 650 అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి, ఈ ట్యాప్లో కూడా మీకు ఎక్సలెంట్ సైజ్ అయితే 18 అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. నేను ఈ క్లియర్గా అయితే మీకు మెన్షన్ చేస్తాను. ఇది ఇంతకుముందు 450కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు మీకు జస్ట్ 399కి పెట్టేస్తున్నాను. 18 సైజ్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను ఇప్పుడు నుంచి, ఎందుకంటే ఇంతకుముందు చూపి అయినా ఓపెన్ చేసైనా నేను ఫాస్ట్గా ఎంత ఫాస్ట్ అయినా సరే మీకు క్లియర్గా మీకు స్క్రీన్ షాట్ తీసి ఇలా పెట్టేస్తాను. ఇది కూడా మీకు జస్ట్ 350 అండి. జస్ట్ అండ్ జస్ట్ 350. సైజ్ అయితే 16 సైజ్ అండి. ఇందులో 2 సేమ్ కలర్లో 16 ఉంది, 18 ఉంది. అండ్ ఇది కూడా మీకు ఇంతకుముందు 350కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు జస్ట్ 300కి అండి. ఇందులో సైజెస్ అనేది 3 ఉన్నాయి, 16, 18, 20, 3 సైజెస్ అయితే ఉన్నాయి ఇందులో. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంతకుముందు 350కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు జస్ట్ 300కి పెట్టేస్తున్నాను. మంచి ఆఫర్ ప్రైస్ అండి. అది కూడా ఎందుకు పెడుతున్నానండి ఈ ఆఫరు, మా బేబీ బర్త్డే అయితే ఉంది, అందుకోసం తన కోసం నేను ఇంత మీకు మంచి ఆఫర్ ఏమైనా ఇద్దామని పెట్టేస్తున్నాను. ఇదిగోండి, దీనికి ఇది కూడా జస్ట్ ఇది కూడా మీకు 300 అండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ అయితే ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంతకుముందు 450కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు మీకోసం జస్ట్ 350 అండి. అండ్ ఇదైతే మీకు 16 సైజ్లో అయితే వచ్చేస్తుంది. 16 సైజ్ అండి. ఓకేనా? నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. మంచి ఆఫర్ ప్రైస్ అండి, అస్సలు మిస్ కావచ్చు. ఇదైతే ఫ్రాక్ ఒకటి ఉందండి ఈ విధంగా జస్ట్ 120 అండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. అండ్ ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 199 అండి. ఆఫర్ ఇంతకుముందు 250కి పెట్టాను సేలింగ్, ఇది జస్ట్ 199కి పెట్టేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు 150 అండి. మంచి న్యూ బార్న్ అండి. ఇదైతే న్యూ బార్న్కి అయితే తీసుకోండి. జస్ట్ న్యూ బార్న్ ఉంటారు కదా, వాళ్ళకైతే తీసుకోండి. 150 అండి బాయ్కి ఇది. సో చాలా సూపర్ ఉన్నాయండి ప్రోడక్ట్ అయితే. ఇవి కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఇంతకుముందు ఇది 350కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు మీకు జస్ట్ 300కి పెట్టేస్తున్నాను. సైజ్ అయితే 18 సైజ్ అయితే ఉందండి. సో సైజ్ని బట్టి తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉందండి. ఓకేనా. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ ఇంకోటి సైజ్ అయితే ఉంది, 16 సైజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉంది. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా క్లియర్గా అయితే పెట్టేస్తున్నాను. సో నచ్చిన ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. 16 సైజ్ అండి. ఇందులో ఈ సేమ్ పీసు ఇంకో సైజ్ అయితే ఉంది 20 సైజ్లో కూడా. అంటే మీరు 20 అంటే 3 ఇయర్స్కి తీసుకోండి. 2 to 3 years మధ్యలో వాళ్ళకి తీసుకోండి. 20 అంటే 2 ఇయర్స్కి తీసుకుని హ్యాపీగా సెట్ అవుతుంది. నెక్స్ట్ నేను చెప్పాను కదా ఇంకో సైజు 18లో ఉంది. ఇంతకుముందు 16, 18. చాలా మంచి ప్రైస్ అండి, రియల్లీ చెప్తున్నాను, ఎక్సలెంట్ పీసు. అండ్ ఇందులో అయితే మీకు 3 సైజెస్ ఉన్నాయండి. నేను 1 బై ఇది అయితే 20 సైజ్లో అయితే ఉంది. అంటే మీకు 2 ఇయర్స్కి హ్యాపీగా సెట్ అవుతుంది. 2 and 20 అంటే 3 ఇయర్స్ దాకా సెట్ అవుతుంది. ఇందులో 16 ఉంది, 18 ఉంది, 20 ఉంది. 3 పీసెస్ ఉన్నాయండి. సేమ్ పీసెస్ 3 ఉన్నాయి. ఓకేనా. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ ఇది అయితే మీకు 300 అండి. ఇది కూడా మీకు మంచి ఆఫర్లో పెట్టేస్తున్నాను, జస్ట్ 300. ఇవి కూడా 1 అవర్ సేల్ వరకు మాత్రమే ఈ ప్రోడక్ట్ అండి. ఓకేనా. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి అయితే ఈ జంప్ సూట్ అండి. ఇది కూడా ఇంతకుముందు చాలా 300కి పెట్టాను. ఇప్పుడు మీకు జస్ట్ 250కి పెట్టేస్తున్నాను. ఇది 1 అవర్ సేల్లో పెట్టేస్తున్న ప్రోడక్ట్స్ అవన్నీ మీకు ఇంత మంచి ఆఫర్ ప్రైజెస్లో పెట్టేస్తున్నాను అండి. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి అయితే నేను 50 లెస్ చేసినా మీకు హ్యాపీగా షిప్పింగ్ దగ్గర 50 పెట్టింది. మీకు హ్యాపీగా తీసుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పటి ప్రైజెస్ కంటే ఇప్పుడు ప్రైజెస్ 50 ఎందుకు లెస్ చేశానంటే మా పాప బర్త్డే ఉంది కాబట్టి మీకు ఈ ప్రైస్లో ఈ ఒక్కరోజు మాత్రమే, అది కూడా 1 అవర్ సేల్లో మాత్రమే ఇవి పెడుతున్నాను. దీని తర్వాత ఈ ప్రైజెస్కి అస్సలు రావండి. ఎందుకంటే ఈ ఆఫర్ ఇద్దామని ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ అవుతుంది నేను స్టార్ట్ చేసి కూడా ఛానల్. అప్పటి నుంచి నాకు మా పాప బర్త్డేకి ఆఫర్ పెట్టినప్పటి నుంచి రన్నింగ్ అలాగే ఉంటుంది కాబట్టి నేను ఈ ఆఫర్ ఇద్దామని ఆలోచించి మీకు వీడియో కూడా పెట్టలేదు. సో ఓకేనా. అండ్ కొంచెం రిప్లైస్ లేట్ ఇస్తున్నారు, వాట్సాప్ చూడలేదు అంటున్నారు. మా పిల్లలకైతే హెల్త్ బాగలేదండి, అందుకోసం వాళ్ళకి హాస్పిటల్స్కి అలా తిరగడం వల్ల కొంచెం మెసేజ్కి రిప్లైస్ డిలే అవుతుంది. 1 వీక్ నుంచి అస్సలు ఏం ఇది అవ్వడం లేదు. సో అర్థమైతే చేసుకోండి, నేను రిప్లైస్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనా. ఇదైతే మీకు 30 సైజ్లో ఉంది. ఇది కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను, జస్ట్ 399 అండి. ఓకేనా.
1 అవర్ సేల్ వరకు మాత్రమే ఉంటుంది. సో అందరు దయచేసి ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి, మళ్ళీ అయిపోయాయి మేడం అని అంటారు. అందుకోసం నేను క్లియర్గా మీకు మెన్షన్ చేసి ఇస్తున్నాను. నెక్స్ట్ ఇవి కూడా అవైలబుల్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది కూడా అవైలబుల్ జంప్ సూట్లో. ఇదైతే 120 పడుతుంది అండ్ ఇదైతే 250 పడుతుంది. ఇదైతే 1 ఇయర్కి అయితే సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇది కూడా మీకు న్యూ స్టాక్ నుంచి అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది షరారా మోడల్ అండి. సైజ్ అయితే మీకు ఇది 5 ఇయర్స్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. మంచి ప్రైస్లో అయితే ఉంది. జస్ట్ 450 అండి. ఓకేనా, 450 అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. చాలా అంటే చాలా రీజనబుల్. ఇంతకుముందు 550కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు జస్ట్ 450కి పెట్టేస్తున్నాను. మంచి ఆఫర్ ప్రైస్ అండి. సైజ్ అయితే మీకు 24. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చేసింది, బట్ కిడ్స్కి అయితే కంఫర్ట్గా కూడా ఉంటుంది. ప్లస్ మగ్గం వర్క్ కూడా వచ్చేసింది. క్యా బేటా, ఇదైతే క్యాట్లాగ్ ఐటమ్ అండి. చాలా చాలా సూపర్ ఉంది. ఓకేనా, జస్ట్ 450 అండి. ఇంతకుముందు 499 పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు మీకు జస్ట్ 450కి పెట్టేస్తున్నాను.
Me తీసుకో.
ఏ దుసరాంగలే బేటా. ఈ విధంగా మీకు క్యాట్లాగ్ అయితే ఉంటుంది.
బెసియా.
ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి.
బెసియా.
బెస్ట్
నాకు వేస్తానే.
నెక్స్ట్ అయితే మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది కూడా మీకు జస్ట్ 120 అండి. ఇది న్యూ బోర్న్కి అయితే సెట్ అవుతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, చాలా చాలా సూపర్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా మీకు 30 సైజ్ అంటే మీకు 70 సెంటీ గచ్చు భారు. ఈ విధంగా మీకు చాలా సూపర్. మేరా బచ్చా అచ్చానే దోల్హాసే. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది మీకు 30 సైజు. చాలా సూపర్ ఉందండి. కిడ్స్కి సమ్మర్కి అయితే చాలా కంఫర్ట్. జస్ట్ 250 అండి ఇదైతే.
మీ
క్యా బేటా.
కనెక్ట్ కనెక్ట్.
నెక్స్ట్ అయితే మీకు ఇది 30 సైజ్ అంటే 70 సెంటీమీటర్ అంటే 8 ఇయర్స్ పిల్లలకి 2 అయితే ఉన్నాయి. జస్ట్ 130 అండి ఇది. అండ్ నెక్స్ట్ ఇదైతే మీకు హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ది. ఇదిగోండి సైడ్ కట్ టాప్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఈ విధంగా సీక్వెన్స్ వర్క్, నెక్ దగ్గర కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. దీని మీదకి ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చి మిస్ మ్యాచ్ అయ్యింది ప్యాంటు. ఇది మిస్ మ్యాచ్ లాగా ఇదిలండి. ఓకే అన్న వాళ్ళైతే వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ చెప్తాను. ప్యాంట్ అయితే మీకు తక్కువ సైజ్ 5 ఇయర్స్ పిల్లలకి వచ్చిందండి. ఇది టాప్ అయితే మీకు 8 ఇయర్స్ పిల్లలకి వచ్చింది. సో ఓకే అన్న వాళ్ళు అయితే ఈ మీకు ప్రైస్ అనేది చెప్పేస్తానండి.
ఈ 2 కలిపి మీకు జస్ట్ 250కి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇవి మిస్ మ్యాచ్ లాగా వచ్చిందండి, అందుకోసము 250కి ఇచ్చేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు అయితే వాట్సాప్ చేయండి. అండ్ ఇదిగోండి, ఇదైతే జార్జెట్ ఫ్యాబ్రిక్ది అయితే వచ్చేసింది. ఇక్కడ సీక్వెన్స్ వర్క్ జార్జెట్ ఫ్యాబ్రిక్ది ఇలా క్రషింగ్ లాగా అయితే వచ్చేసింది ఈ విధంగా. అండ్ దీని మీదకి ఫ్యాంట్ కూడా ఇదే విధంగా ఇలా ప్యాంట్కి అయితే వచ్చేసింది. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా మీకు జస్ట్ 299 అండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఇది అస్సలు మిస్ చేసుకోవద్దండి. సైజ్ అయితే మీకు చెప్తాను, 38 ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అవుతుందండి ఇది. అండ్ నెక్స్ట్ ఇది అయితే మీకు చికెన్ కర్రీ అన్స్టిచ్డ్ మెటీరియల్ అండి. మీకు హ్యాపీగా సెట్ అవుతుంది. కొంచెం ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కంఫర్ట్గా. టోటల్లీ చికెన్ కర్రీ అయితే వచ్చేస్తుందండి మెటీరియల్. ఇది డ్రెస్ మెటీరియల్. ఇది ఈ విధంగా ఫ్యాబ్రిక్ అనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎంత సూపర్. ఇది బ్యాక్ సైడ్ వర్క్ అండి, ఇది ఫ్రంట్ సైడ్ వర్క్ కూడా ఎంత సూపర్ ఉందండి. దీనికి కాటన్ది ప్యాంట్ అయితే వచ్చేస్తుంది, 3 మీటర్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది, pant length and free size అండి. యాక్చువల్లీ ఇది ఫ్రీ సైజ్ అవుతుంది. దుపట్టా అయితే మీకు టోటల్లీ చికెన్ కర్రీ దుపట్టా అండి. ఈ విధంగా మీకు వాషబుల్ అండి, చాలా సూపర్ ఉంది అండ్ ఎక్సలెంట్ పీస్ అండి, చాలా చాలా సూపర్ ఉంది. 3 పీస్ అండి ఇది అయితే. అన్స్టిచ్డ్ మెటీరియల్ బుక్ కోసం ఇది అన్స్టిచ్డ్ మెటీరియల్ అండి. పెద్దవాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుంది, వాళ్ళు కూడా కంఫర్ట్గా ఫీల్ అవుతుంది. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 999 అండి. ఓకేనా, జస్ట్ 999 అండి. హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. సో టోటలీ చికెన్ కర్రీ అండి, total fabric total chicken curry అయితే వచ్చేస్తుంది మీకు. నేను క్లియర్గా చూపిస్తామంటే మొబైల్ గురించి నేను ఆలోచించి తీయడం లేదు. ఇది టోటలీ చికెన్ కర్రీ అండి. టోటల్లీ మీకు 2.5 మీటర్ అయితే వచ్చేస్తుందండి. టాప్ది పెద్ద పన్న అయితే ఉంటుందండి. లెంత్ అయితే మీకు పెద్ద పన్న, పెద్ద పన్న చోట పన్న, నార్మల్ పన్నా అండి. ఇది అయితే టోటలీ చికెన్ కర్రీ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ టైప్ వర్క్ అయితే చాలా చాలా సూపర్ ఉంది. ఓకేనా వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ ఇంకోటి మీకు ఇది కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఇంతకుముందు 550 ప్రోడక్ట్ ఇప్పుడు మీకు జస్ట్ 500కి అయితే పెట్టేస్తున్నాను, 24 సైజ్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. చాలా చాలా సూపర్ సేల్ ఉన్న ఐటమ్స్ అండి ఇవన్నీ మీకు. ఇవి వన్ డే సేల్ మాత్రమే పెట్టేస్తున్నాను. ఓకేనా వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. అండ్ అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ అయితే చేసండి. గివ్ అవే అనేది నెక్స్ట్ వీడియోలో తీస్తాను. ఓకేనా, బాయ్ మరి. అండ్ నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఈ శారీస్ అనేది చాలా అంటే చాలామంది అయితే ఫుల్ ఆఫ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా చాలా thanks అండి. ఇంత బాగా రెస్పాన్స్ ఇస్తారని నేను అస్సలు అనుకోలేదు. బట్ చాలా వరకు ఒక 30 పీసెస్ అయినా రీస్టాక్ చేయించాను, అన్నీ సేల్ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ చేయించానండి ఈ శారీస్. అండ్ వర్క్ ఎలా ఉంది మేడం అంటున్నారు. టోటల్లీ వర్క్ అండి, స్కాలప్ వర్క్ అయితే వచ్చేస్తుంది విత్ మోతీ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది శారీకి. అండ్ బ్లౌజ్కి కూడా మీకు వర్క్ ఫినిషింగ్ అంటే ఫస్ట్ క్వాలిటీ ఇది నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. మెయిన్ అండి, ఫస్ట్ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ అయితే మీకు ఎక్సలెంట్ నీట్ ఫినిషింగ్ అనేది చాలా సూపర్ ఉందండి. ఇదిగోండి, ఈ టైప్ హ్యాండ్స్కి అయితే ఇదే విధంగా వర్క్. బయట అది రియల్లీ మీకు చెప్తున్నాను, 999 సేలింగ్ ఉందండి. బట్ ఇది కూడా మీకు ఆఫర్లో జస్ట్ 899 ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నా. ఓకే అన్న వాళ్ళైతే ఫై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Front, back side and two sides హ్యాండ్కి వర్క్, ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చిందండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసండి. చాలా సూపర్ ఉందండి, ఓకేనా? ఓకేనా, బాయ్ మరి. Thank you for watching. To follow for more videos.